ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి డిఏ పద్దెనిమిది చెల్లింపు అనే ఒక సంచలన బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి, ఉద్యోగులకి భారీ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పెండింగ్ ఎరియర్ చెల్లింపు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న పెన్షనర్స్కి, ఉద్యోగులకి భారీ గుడ్ న్యూస్ అందిస్తూ అధికారిక ప్రకటన అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎరియర్స్ భారీగా బకాయిలు అయితే ఉన్నాయి. సో వీటి విడుదలకు సంబంధించి చర్యలు అయితే చేపట్టింది. ముఖ్యంగా వీటిని మనకి మొత్తాన్ని చెల్లించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక్కడ చూస్తున్నాం. Payment of eighteen months pending dearness allowance D A that had been frozen from January twenty twenty to June twenty twenty one అని చెప్పి. సో ముఖ్యంగా ఈ బకాయిల చెల్లింపుకు సంబంధించి ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు ముఖ్యంగా వారం రోజుల్లో ఇచ్చేందుకు అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక్కడ చూస్తున్నాం. ఉద్యోగులకు సంబంధించి రావాల్సిన బకాయిలు విడుదల చేస్తున్నామని చెప్పి మనకి ప్రకటన అయితే చేయడమే జరిగింది. సో మొత్తంగా ఉద్యోగులు, పెన్షనర్స్కి ఈ యొక్క అకౌంట్లో మనకి అతి తొందరలో అయితే ఈ యొక్క డిఆర్ అరియర్స్, డిఏ అరియర్స్ సంబంధించి జమ కాబోతున్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆర్టీసీ ఉద్యోగుల అరియర్స్ బకాయిలను వారం రోజుల్లో క్లియర్ చేస్తున్నట్లుగా మనకి అధికారిక ప్రకటన అయితే. ఇటువంటి న్యూస్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.